హాయ్ అండి, welcome to our channel. నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయే kulfi ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు kulfi. అలానే బయట kulfi ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఇంట్లో చేసుకున్నా కూడా అదే టేస్ట్తో చేసుకోవచ్చండి. అలా రావాలి అంటే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు కూడా బయట బండి మీద కొన్ని kulfi ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్తో kulfi ఇంట్లో చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. అయితే ఈ kulfi ఎలా చేసుకోవాలో చూసేద్దాము. kulfi కోసం నేను 1 లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు తీసుకున్నవి ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇంకా అందులోకి వాటర్ ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత ఇట్లా ఒక పొంగు వచ్చిన తర్వాత అందులోకి కుంకుమ పువ్వు యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే మాత్రం కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోండి. కానీ కుంకుమ పువ్వు వేసుకుంటేనే మనకి ఒరిజినల్ టేస్ట్ అనేది వస్తుందండి. కుంకుమ పువ్వు కూడా వేసుకున్న తర్వాత పాలని ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ బాగా మరగబెట్టుకోవాలన్నమాట. అసలు కలపకుండా ఉండొద్దండి, మేగడ కూడా కట్టకూడదు. మేగడ కట్టింది అంటే మనకి అక్కడక్కడ తొరక అనేది తగులుతూ ఉంటుందన్నమాట మనం తినేటప్పుడు. అందుకని మేగడ కట్టకుండా చూసుకోండి. పాలు ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనకి 50% పాలు అనేవి మరిగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు పాలు వేసుకుని థిక్ పేస్ట్లో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా థిక్ పేస్ట్లో ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం ఇప్పుడు ఈ పాలలో యాడ్ చేసుకుందాము. ఈ పాలలో యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఏంటి అంటే మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల ఒక స్మూత్ స్ట్రక్చర్ అనేది వస్తుందండి మన ఐస్కి, అదే kulfiకి ఒక స్మూత్ స్ట్రక్చర్ అనేది వస్తుందన్నమాట. అందుకని పాల పొడిలో పాలు యాడ్ చేసుకుని అలా యాడ్ చేసుకుంటాం అనమాట. తర్వాత కొంచెం షుగర్ యాడ్ చేసుకుని అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ని కూడా పాలలో ఉడికించుకోవడం వల్ల మనకి అవి ఉడికి కొంచెం సాఫ్ట్గా తినడానికి రుచిగా కూడా అనిపిస్తాయండి. అందుకని కొన్ని డ్రై ఫ్రూట్స్ ముందే వేసుకుని ఉడికించుకోండి. ఇలా 75% వరకు పాలన్నీ మరిగిపోయిన తర్వాత కొంచెం చిక్కగా అయిన తర్వాత దించేసుకుని కంప్లీట్గా చల్లారిపోవాలండి. మౌల్డ్స్ ఉన్నాయి ప్లాస్టిక్ కాబట్టి కంప్లీట్గా చల్లారేంత వరకు పెట్టుకున్నాను అనమాట. బయట వేడిగా ఉన్నప్పుడు ఎలాగో ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి చల్లారిన తర్వాత మౌల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేనైతే ఓవర్ నైట్ పెట్టేశాను. 5 to 6 hours పెట్టుకున్నా సరిపోతుంది. అయితే నెక్స్ట్ డే kulfi మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా మనకి ఫ్రిడ్జ్లోంచి తీసుకున్న తర్వాత వాటర్లో డిప్ చేసుకుని తీసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you.